యేసుప్రభు వారు జన్మించినప్పుడు ఏమన్నా తెలుసా అండి? జ్ఞానులు వచ్చి, తూర్పు దేశం జ్ఞానులు వచ్చి ఏమన్నారు తెలుసా? తూర్పు దేశంలో భారతదేశం కూడా తూర్పు దేశం. జ్ఞానులు వచ్చి ఏమన్నా తెలుసా? ఆయన బంగారు సాంబ్రాణి బోలం అర్పించారు. బోలం దేనికి వాడతారంటే చనిపోయినప్పుడు బాడీని ఎంబామింగ్ చేయడానికి వాడతారు. అంటే ఎంబామింగ్ అంటే బాడీ నిలువ ఉండడానికి కొరకు. అంటే యేసుప్రభు వారు జన్మించినప్పుడు శరీరం ఎంబామింగ్ చేసే గిఫ్ట్ని తీసుకొచ్చి ఇచ్చారు. అదే మనం పుట్టినప్పుడు ఎవరైనా వచ్చి కాఫిన్ బాక్స్ ఇస్తే, ఎవరైనా కాఫిన్ బాక్స్ ఒక సింబల్ తీసుకొచ్చి మనం గిఫ్ట్ ఇస్తే ఊరుకుంటామండి? చెంపలు వాయగొడతాం. అదే యేసుప్రభు దాన్ని ఎలా భావించారు తెలుసా? ఆరాధనగా భావించారు. అంటే యేసుప్రభు వచ్చిందే కలువరి శిలువలో మరణించడానికి. క్రిస్మస్, కలువరి శిలువ, ఈ రెండింటిని విడదీయలేము. You cannot separate these two. యేసుప్రభు వారి కన్య గర్భము, కన్య జననం, కలువరి శిలువ మరణం, తెరవబడిన సమాధి, ఈ మూడింటిని కూడా ఒక్కసారి ఆలోచిస్తే క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో ఈరోజు ఈ రాత్రి జీవిత పరమార్థం ధన్యమవ్వాల్సిందే. అందుకొరకే యేసు ప్రభు కల్వరి శిలువకు వెళ్ళాడు, ఇష్టపూర్వకంగా రక్తం అంతటి కార్చాడు. అని అన్నాడు, నా ప్రాణం పెట్టడం నాకు అధికారం ఉంది, ప్రాణం తీసుకోవడం నాకు అధికారం ఉందని కల్వరి శిలువ రక్తం అంతటి కార్చి మొదటి మాట ఏమో తెలుసా? తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. పాప క్షమాపణ మొదటి కేక. ఆఖరి మాట ఏమో తెలుసా? It is finished, సమాప్తం అయిపోయింది. ఏ ఉద్దేశంతో ఈ లోకానికి వచ్చానో ఆ ఉద్దేశం నెరవేరింది. మానవుని యొక్క కారణ జన్మ పాప పరిహారం కొరకు వచ్చాను ఈ లోకానికి, అది సఫలీకృతం చేశాను. ఈ రోజు పాపమునకు విముక్తి, రక్తాన్ని చిందించాను. ఈ రోజు మానవాళి యొక్క శిక్షణ అంతటిని క్రయధనం చెల్లించాను. I have paid all the punishment. ఇక మానవుడు శిక్షింపబడడానికి వీలు లేదు. ఈ మానవుడు పాపంలో రోధించడానికి వీలు లేదు. ఈ మానవాళికి పాప క్షమాపణ పొందుకున్నాడని కలర్స్ it is finished అని ప్రకటించిన దేవుడు, ఓ మరణమా నీ ముల్లెక్కడ, ఓ సమాధి నీ విజయం ఎక్కడ అని పొలికేక వేసి మృత్యుంజయుడై తిరిగి లేచాడు. ఈ రోజు యేసు ప్రభు ఆహ్వానిస్తా ఉన్నాడు, ప్రయాసపడి భారం వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకేమిస్తాను? విశ్రాంతినిస్తాను. ఈ రాత్రి మృత్యుంజయుడైన యేసు ప్రభువారు చరిత్రగా చీల్చిన దేవుడు ఈ రాత్రి ఆహ్వానిస్తా ఉన్నాడు. ఆయన హృదయంలో చేర్చుకోవడానికి ఇష్టం ఉందా? ఈ రోజు హృదయంలో చేర్చుకోవడానికి ఇష్టం ఉన్నట్లయితే యేసు ప్రభువారు హృదయంలో జన్మిస్తే అదే నిజమైన, అదే నిజమైన క్రిస్మస్, అదే హృదయ చరిత్రను మార్చేస్తుంది.